హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా కుటుంబం అందరం కలిసి ఎంతో భక్తితో ఆనందంతో పూ పూజ నిర్వహించాం. ఉదయాన్నే లేవగానే ముగ్గులతో అలంకరించుకున్నాము. పూలు, పండ్లు, తాంబూలం అన్నీ సిద్ధం చేసుకున్నాము. ముఖ్యంగా వినాయకుడి కోసము ప్రసాదాలు తయారు చేసాము. కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, వడపప్పు లాంటి ప్రసాదాలు తయారు చేసాము. ఇవన్నీ మేము ఎంతో ప్రేమగా శ్రద్ధగా చేసాము. మా పాప సహాయంతో పాలవెల్లి కట్టాము. poojavidhanam కూడా చాలా సంప్రదాయంగా చేసాము. మొదట గణపతి గణపతిని అలంకరించడానికి ఉదయాన్నే మా వారు, మా మామయ్య కలిసి మార్కెట్కి వెళ్ళి ఇరవై ఒక్క రకాల పత్రిని, కావాల్సిన సామాగ్రిని, వినాయకుణ్ణి ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చారు. అలానే పాలవెల్లి అనేది వినాయక చవితి నాడు ప్రత్యేకంగా అలంకరిస్తారు. ఇది పండుగకు ఒక శోభని, పవిత్రతను తీసుకొస్తుంది. పాలవెల్లి అంటే ఆకులు, పువ్వులు మరియు విభిన్న రకాల పండ్లు వాడి ఒక అందమైన అలంకరణ చేస్తాము. దీని విశేషం ఏమిటంటే ఇది మన సంప్రదాయం, కళలను, సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ఇలా చేశాక వినాయకుడి పూజ పూర్తయ్యాక ఆ పండ్లు అందరూ కలిసి పంచుకొని తింటాము. ఇది ఒక రకంగా పర్యావరణ స్నేహితమైన అలంకరణ కూడా. ఇలా రకరకాల పండ్లతో పాలవెల్లిని దార దారం సహాయంతో అందంగా అలంకరించుకున్నాము. అంతేకాకుండా ఈ పాలవెల్లికి పసుపు, కుంకుమ మరియు పువ్వులతో అలంకరించాము. పసుపు శుభాన్ని, కుంకుమ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే వివిధ పువ్వులు వాడడం వల్ల మంచి వాసన వస్తుంది. ఆ పూ ఆ పూజ స్థలం ఎంతో అందంగా కనిపిస్తుంది. అంతేకాకుండా వినాయక చవితి రోజున మొక్కజొన్న కండలు వినాయకుడికి ఎంతో ప్రీతిపాత్ర. మొక్కజొన్నను స్వస్తికరమైన ఆహారంగా భావిస్తారు. అంతేకాకుండా వెలగపండు అంటే కూడా వినాయక వినాయకుడికి చాలా ఇష్టము. వినాయక చవితి రోజున వెలగపండు లేదా జమ్మి ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే అది వినాయకుడికి చాలా ప్రీతిపాత్ర అని చెప్తారు. ఈ పండు వినాయకుడికి చేతిలో కనిపిస్తే ఓ గుర్తు అని భావిస్తారు. అలాగే ఈ పండు ఆరోగ్యానికి మంచిదని భక్తులు వినాయకుడి పూజలో ఎక్కువగా ఉపయోగిస్తారు. తరువాత మా పాప, మామయ్య గారు ఇద్దరు కలిసి వినాయకుడిని జై బోలో ganesh మహారాజ్ కీ జై అంటూ ఇద్దరు తీసుకొచ్చి మేము అలంకరించిన మండపంలో కూర్చోపెట్టారు.
ఎంత బాగుందో కదండి వినాయకుడు. వి వినాయకుడికి ఓం అన్న శబ్దం చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే స్వస్తిక్ కూడా వినాయకుడికి ఇష్టం. ఎందుకంటే ఇవి శుభ ఆరంభానికి, జ్ఞానానికి మరియు శ్రేష్టకు సంబంధించిన గుర్తులు. వినాయకుడు తప్పకుండా ఇలాంటి పవిత్రత చిహ్నాలను, ప్రత్యేకించి ఓం, స్వస్తిక్, శ్రీ వంటి వాటిని ఎంతో ఇష్టపడతాడు. మొదట గణపతికి ధూపం వేస్తాము. అది సుగంధ భరితమైన అగరవత్తులు లేదా ఇతర సుగంధ ద్రవ్యాలు వాడుతారు. అగరవత్తుల సహాయంతో దీపాన్ని వెలిగిస్తాము. దీపాన్ని వెలిగించాక గ
పసుపు గణపతి తయారు చేసుకోవడానికి ముందుగా బాగా శుభ్రంగా ఉండే పసుపు పొడిని తీసుకొని దానికి కొద్దిగా నీరు కలిపి మృదువుగా ఉండేలా ముద్దలా తయారు చేసుకోండి. ఆ ముద్దను చేతిలో మెల్లగా బాగా కలిపి ఒక చిన్న గణపతి ఆకారంగా చేసాము. నుదురు దగ్గర చిన్న తిలకం పెట్టి చిన్న పత్రంలో అలంకరించుకొని పుష్పాలు, పువ్వులు, అక్షింతలు అలంకరించాము. చివరిగా కొన్ని పుష్పాలు పెట్టి పువ్వులు వేసి ఆ గణపతిని పూజా మందిరంలో ఉంచుకున్నాము. poojavidhanam కూడా చాలా సంప్రదాయంగా చేసాము. మొదట గణపతి మంత్రం పఠించాము, అర్చన చేసాము. తర్వాత వినాయకుడికి ధూపము, నైవేద్యము, పుష్పము సమర్పించాము. ఇవన్నీ ఇంట్లో అలంకరణ కూడా ఎంతో ప్రత్యేకంగా చేశాము. గణపతి విగ్రహం చుట్టూ పూలతోనూ దీపాలతో అలంకరించాము.
మేము చేసిన ప్రసాదాలన్నీ దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఒక చిన్న పాట పాడామండి. ఏ పాట అంటే, ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, కమ్మిని నెయ్యయ్య కందిపప్పయ్య, పేరిన నెయ్యయ్య పెసరపప్పయ్య, ఎలుక వాహమును ఎక్కి రావయ్యా, ఉండ్రాల మీదికి దండు బోవయ్యా. అందరం కలిసి పాట పాడాము. తర్వాత హారతిచ్చి గుంజీలు తీసాము. ఏమైనా తప్పులుంటే క్షమించమని. Thank you.